హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ముప్పై మూడు అడుగులు వెడల్పు, నలభై నాలుగు అడుగులు పొడవులో construction చేసినటువంటి ఒక North Facing indipendent house అయితే చూపిస్తున్నాను. ఇది double bedroom house ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నది బయట ఫ్రంట్ ఎలివేషన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అయితే చేయించడం జరిగింది. అట్లనే ఇంటి ముందు వచ్చేసి దీనికి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబిలిటీ ఉంది. ఈ house location వచ్చేసి Kothapeta, Chirala Mandal, Bapatla District, andhrapradesh లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. ఈ house measurements మనం సెంటర్లో చూసుకుంటే కనుక మూడు సెంటుల్లో ఉంటుంది ఫ్రెండ్స్, త్రీ సెంట్స్లో వస్తుంది. అదే గజాల్లో అయితే నూట నలభై ఆరు గజాలు వస్తుందన్నమాట. వన్ ఫార్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. ముప్పై మూడు అడుగులు వెడల్పుతో నలభై నాలుగు అడుగులు పొడవుతో house construction అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తుంది పార్కింగ్ ఏరియా. మంచి డిజైన్డ్ పార్కింగ్ టైల్స్ అయితే ఈ పార్కింగ్ ఏరియా అంతా యూజ్ చేయడం జరిగింది. హౌస్కి వెస్ట్ వైపు వచ్చేసి స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. పైన ఈ పార్కింగ్ ఏరియాలో కూడా జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించారు. ఈ స్టెప్స్ కింద మోటార్ అది ఫిట్ చేయించారు అనమాట, ఇక్కడ నేను చూపిస్తున్నది. అట్లనే ఈ house ప్రైస్ మనకి సెవెంటీ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. డెబ్బై లక్షలు ఈ ఇంటి ధర చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను చూపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. మెయిన్ డోర్ ఏదైతే ఉందో మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి డిజైన్ అది. ఇది టేక్తో చేయించిన డోర్ అనమాట. చాలా క్వాలిటీగా ఈ మెయిన్ డోర్ అయితే ఫిట్ చేయించడం జరిగింది. ఈ హౌస్కి వెంటిలేషన్ అనేది కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ నేను చూపిస్తుంది లివింగ్ హాల్. లివింగ్ హాల్లో సీలింగ్ అది చూపిస్తున్నాను చూడండి. మొత్తం జిప్సం షీట్స్తోనే సీలింగ్ అయితే ఫినిష్ చేయించారు ఈ లివింగ్ హాల్లో. చాలా స్పేషియస్గా అయితే హాల్ అయితే రావడం జరిగిందనమాట. అట్లనే ఈ house ఉన్న ఏరియాలో గ్రౌండ్ వాటర్ వచ్చేసి మనకి ఒక ఇరవై ఐదు అడుగుల లోతులోనే మంచి తాగడానికి నీరైతే స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అన్నమాట. ఈ ఇది హౌస్లో చూసిన కిచెను. కిచెన్ ఇన్సైడ్ వ్యూ అంతా చూసినాం చూడండి మీకు. అట్లనే డెబ్బై లక్షలు చెప్తున్నారు ఇంటి ధర. మంచి అందుబాటు ధరలోనే మనకి house అయితే వస్తుంది ఫ్రెండ్స్. నెగోషియేషన్ అయితే మంచిగానే చేయడానికి అవకాశం ఉందన్నమాట. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది అంతాను. మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి construction అయితే కంప్లీట్ చేయించడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ ఇందులో చాలా స్పేషియస్గా రావడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది అంతాను. విండోస్కి అది అల్యూమినియం మెష్ డోర్స్ అయితే యూజ్ చేశారు, స్లైడింగ్ మెష్ డోర్స్. మాస్టర్ బెడ్రూమ్లోనే సీలింగ్ నేను చూపిస్తుంది. cuboards అవి కూడా క్వాలిటీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న అదే స్పేస్లో వచ్చేసి ఒక బీరువా అయితే ఈజీగా పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపిస్తున్నది. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ చూపిస్తున్నాను మీకు చూడండి.
అలానే ఈ house వచ్చేసి ఎయిటీ పర్సెంట్ పైనే వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నవన్నమాట. మార్బుల్ పాలిషింగ్ అనేది ఇట్లా కొన్ని కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నవి. ఈ మంత్ ఎండింగ్ లోపు రెడీ టు మూవ్ ఉన్నట్లు ఈ house తయారవుతుంది. వన్ మంత్ లోపే ఫినిషింగ్ అయిపోతుంది అనమాట. మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి మంచి స్పేషియస్గా రావడం జరిగింది. పైన సీలింగ్ అది మీకు డిజైన్ క్లోజ్లో చూపిస్తున్నాను. house మొత్తంలో జిప్సం షీట్స్తోనే సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇది children bedroom inside view friends. మంచి ప్రైమ్ location లో ఉండడం వల్ల ఇక్కడ ఏరియాలో ఒక సెంట్ కాస్ట్ కూడా ఎక్కువగానే ఉన్నది ఫ్రెండ్స్. నలభై ఎనిమిది గజాలు వచ్చేసి మనకి దగ్గర దగ్గర ట్వెల్వ్ ల్యాక్స్ వరకు నడుస్తుంది ఈ house ఉన్న ఏరియాలో. ఇది చిల్డ్రన్ బెడ్రూములోని అటాచ్డ్ బాత్రూమ్ అనమాట నేను చూపిస్తుంది. మీకు సెట్ బ్యాక్స్ అవి కూడా చూపిస్తాను. ఒక బయట వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ అయిపో ఒకటి వస్తుందన్నమాట. ఇది తూర్పు వైపు వచ్చే డోరు నేను చూపిస్తుంది. బయట వచ్చేసి ఒక నాలుగు అడుగులు గల్లీ వస్తుంది. ఇది ఇప్పుడు నేను చూపిస్తున్న గ్యాప్. చుట్టూ ప్రొటెక్షన్ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట, సెక్యూరిటీ పర్పస్. కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు ఇక్కడ, అది కూడా మీకు చూపిస్తాను. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. అట్లనే ఈ ఈ గ్యాప్ వచ్చేసి మొత్తం ఒక నాలుగు అడుగులు ఉంటుంది గల్లీ. ఇందులో వచ్చేసి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఒకటి అరేంజ్ చేయడం జరిగింది ఇక్కడ ట్యాప్ చూపిస్తున్న దగ్గర. Please like this video. Thank you for watching.